చూడండి ఎంత కొండలు, పై పై కొండలు ఉన్నాయి. బస్సు ఒక ఊపు ఊపేస్తుంది మాకు. చూడండి, పెద్ద పెద్ద కొండలు ఉన్నాయి చూడండి, కనిపిస్తుందా మీకు కొండలు? బస్సులో ఎప్పుడు జర్నీ చెయ్యొద్దు మీరు, లాంగ్ జర్నీ. నేను చేస్తున్నా లాంగ్ జర్నీ అని. వెనక సీట్ అస్సలు కూర్చోవద్దు. మా పాప తనకి ఇంకా చూడండి ఎక్కిరేస్తుంది చూడండి, తనకు కూడా తెలుసు ప్రాబ్లం అవుతుంది. చూడండి పెద్ద పెద్ద కొండలు చూడండి. మీరు ఎప్పుడు చూసారా కొండల్ని? ఎక్కడ కొండలు, చెట్లు, పుట్టలు కనిపిస్తాయి. మాకు ఊపేస్తుందండి ఎగ్జామ్. వెనక కూర్చున్నాం బస్ ప్రయాణంలో. మరి ఎప్పుడు ఈ జర్నీలో వెనక్కి కూర్చోకూడదు. మొత్తం చూడండి, మొత్తం బాడీ పార్ట్ పార్ట్లు విడిపోయేలా ఉన్నాయి నాకు యాక్చువల్గా. క్లైమేట్ అంతా చాలా బాగుంది, కాకపోతే చూడండి మీకు ఎలా హాయ్ చెప్తాను. హాయ్ చెప్పడానికి నా దగ్గర చూడండి, ఇలా హాయ్ బాయ్ చెప్పలేను కూడా. మొత్తం పార్ట్ బాడీ మొత్తం కదులుతుంది మాకు. చూడండి పెద్ద పెద్ద కొండలు చూసారా, కనిపించిందా? మా పాప ఒక పది నిమిషాలు పడుకుంటుంది, మళ్ళీ లేచుతుంది, మళ్ళీ పడుకుంటుంది. ఈరోజు మొత్తం బాడీ మొత్తం పెయిన్ అవుతుంది నాకు తెలుసు. ఓకే బాయ్. మధ్య మధ్యలో వీడియోస్ తీస్తుంటే మీకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? చూడండి బాయ్ చెప్పడానికి కూడా నాకు అవకాశం లేదు. Okay bye bye, see you.